హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
చూడండి, ఇది చాలా దారుణం ఏంటంటే ఈ వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, వైసీపీ కేంద్ర నాయకత్వం నుంచి వాళ్ళకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్, రాజధానిలో పరిశ్రమలు రాకుండా చేయాలి, రాజధాని అభివృద్ధి చెందకూడదు, రాష్ట్రానికి ఒక్క కంపెనీ కూడా రాకూడదు, పరిశ్రమలు రాకూడదు, ఉద్యోగాలు రాకూడదు. ఈ ఇన్స్ట్రక్షన్స్ తోటి వైసీపీ ఫేక్ social media మొత్తం రాజధానిలో ఎక్కడన్నా కంపెనీ పెడతామని చెప్పి ఎవరన్నా ఒక కంపెనీ సీఈఓ ట్విట్టర్లో ట్వీట్ చేస్తే దాని కింద ఏపీలో రాజధాని ఇంకా లేదు, అసలు రాజధాని అవ్వదు, మీరు అక్కడ ఇండస్ట్రీస్ పెట్టద్దు, ఇన్వెస్ట్ చేయొద్దు. ఎక్కడ ఏ కంపెనీ సీఈఓ ఎక్కడ ఏ సందర్భంలో మాట్లాడినా కూడా మీరు ఏపీలో అసలు ఇన్వెస్ట్ చేయొద్దు, హైదరాబాద్లో పెట్టుకోండి, బెంగళూరులో పెట్టుకోండి, చెన్నైలో పెట్టుకోండి, ఇలాగ వంకర్ టింకర్ ట్వీట్లు పెట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి భయంకరమైన కుట్రలు చేస్తున్నాడు. ఏం చెప్తారు దీని మీద?
మీరు చెప్పారండి కుట్రలు చేస్తూ ఉన్నాడని. ఒక రౌడీ, ఒక ఫ్యాక్షనిస్ట్ మనస్తత్వం ఉండే వ్యక్తి ఏ విధంగా చేస్తాడు? ఇంక అతని నుంచి మనం ఏం ఆశించగలం? అతను రాజకీయ నాయకుడు అయితే కదా, అతను ఒక ఫ్యాక్షనిస్టు. ఇది కొంతమంది కోపం రావచ్చు సమాజంలో. ఎందుకంటున్నామంటే ఈ మాట, ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకున్నారు తెలుగుదేశం కూటమిని. ఈరోజు ఎన్డీఏ కూటమిని ఎన్నుకొని అధికారం ఇచ్చారు. వాళ్ళకి ప్రతిపక్షం కూడా ఇవ్వాల, కానీ వాళ్ళ బుద్ధి మార్చుకోలేదు చూడండి.
Yes
ఎందుకంటే ఇది మనం గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెట్టాలండి. ఎందుకంటే ఈ రోజు నుంచి కాదు, వీళ్ళ విష ప్రచారాలు వీళ్ళకేం కొత్త కాదు. ఎందుకంటే వీళ్ళ పుట్టుకలే విష పుట్టుకలు కాబట్టి వీళ్ళు ఆ విధంగానే మాట్లాడతారు. వాళ్ళ నుంచి మనం ఆశించలేం ఇంకేమి. వాళ్ళకి మాయ, వాళ్ళకి తెలిసిందేంది వైఎస్ఆర్సీపీ పార్టీ బ్రాండ్, వాళ్ళ పేటెంట్ రైట్లు ఏంటి? విషం చిమ్మడం, ఫేకులు రాయడం, ఇంట్లో ఆడవాళ్ళని తిట్టడం, మళ్ళీ ఏంటంటే రాష్ట్రం బాగుపడిపోతూ ఉంటే చూసి ఓరవలేక ఏడవడం, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందకుండా అడ్డుకోవడం, ఇవి వైసీపీ పార్టీ పేటెంట్ రైట్స్.
yes
అది ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వాళ్ళ పార్టీలో ఉండే కార్యకర్తలకు అదే విషయం చిమ్ముకొని ఒళ్ళంతా ఆ విషయాన్ని సమాజం పైన చిమ్ముతూ ఉన్నారు ఈ విష కుక్కలు. ఇంకొకటి మీరు చూస్తే ఈరోజు ఏదో ట్వీట్లు పెడుతున్నా అంటున్నారు. ఇది గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రాజధాని విషయంలో కావచ్చు, అదేవిధంగా పరిశ్రమల విషయంలో కావచ్చు, కియా విషయంలో కావచ్చు, అదేవిధంగా పట్టిసీమ విషయంలో కావచ్చు, ఇలాంటి రాష్ట్రానికి జరిగిన అనేక మంచి పనులు జరుగుతూ ఉన్నప్పుడు వీళ్ళు అడ్డుకున్నారు. జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ అన్నాడు కదన్నా, కియా వచ్చినప్పుడు ఏమన్నాడు? ఎవరూ భయపడద్దండి, పెనుగొండలో నిలబడి చెప్పాడు, ఈ భూములన్నీ మళ్ళీ ఇచ్చేస్తాను, ఈ కంపెనీని పంపించేస్తానన్నాడు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత సిగ్గు లేకుండా రిబ్బన్ కటింగ్ చేశాడు. మళ్ళీ రెండోసారి చంద్రబాబు నాయుడు ఓపెన్ చేసి మళ్ళీ రెండోసారి ఓపెన్ చేశాడు. అది జగన్మోహన్ రెడ్డి చరిత్ర. అంటే నోటికొచ్చింది మాట్లాడతాడు. ఏంటంటే అధికారం కోసం, అధికార దాహం కోసం ఎంతవరకైనా విషం చిమ్ముతాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు కియాను అడ్డుకున్నాడు, పట్టిసీమనే ఉన్నాడు, ఒట్టిసీమ అన్నాడు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉండే అప్పుడు కరువు విలయ తాండవం చేసింది కదా. ఆ రోజు పట్టిసీమ లేకపోయి ఉంటే రాష్ట్రంలో రైతులు ప్రభుత్వాన్ని, ఈరోజు బంగ్లాదేశ్లో చూస్తున్నాం, శ్రీలంకలో చూసాం కదా, ఆ విధంగా ప్రభుత్వాన్ని కూల్చి పారేసి ఉంటారు.
yes yes
ఆ రోజు పట్టిసీమ దయ వల్ల నీ ప్రభుత్వంలో నీళ్లు ఏదో రైతులకు అందాయంటే అది పట్టిసీమ చంద్రబాబు నాయుడు గారు కట్టిన దానివల్ల అందే. అది గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఇదే విధంగా రాజధాని విషయంలో ఎంత విషయం కక్కాడండి. అమరావతి అన్నాడు, ఏం అక్కడ కమ్మోళ్ళు ఒకటే ఉన్నారా?
అక్కడ తాడికొండ దళిత నియోజకవర్గం, అలాంటి నియోజకవర్గం దళితులు ఎక్కువ మంది ఉన్నారు, బీసీలు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, అన్ని సామాజిక వర్గాలు ఉన్నారు. కానీ ఒక్క కులం పైన విషయం చిమ్మాడు. అంతే, ఒకప్పుడు గా ఒక మహాకవి అన్నాడు, గుణం లేని పాలకుడు కులం గొడుగు పడతాడని. ఆ విధంగా ఈరోజు గుణం లేని జగన్మోహన్ రెడ్డి కులం గొడుగు బట్టి రాజకీయాలు చేశాడు. ఈ విధంగా ఈ విధంగా విషం చిమ్మి.
రాజధాని నిర్మాణం చేయాలి, నిర్మాణం మొదలు పెట్టాలి అని చంద్రబాబు మొదలుపెట్టినప్పుడల్లా మంగళగిరి మాజీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అనేక రకాలుగా కోర్టులో కేసులేసి, గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులేసి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కేసులేసి దా రాజధానిని దాదాపు నాలుగు సంవత్సరాలు అసలు పనులే మొదలు పెట్టకుండా ఆపాడు.
అవును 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 చూడండి చూడండి ఈ విధంగా అన్ని చేసినా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మొదలుపెట్టారు. ఎందుకు? ఆయనకి రాష్ట్రం పైన ఉండే ప్రేమ కాబట్టి. వీళ్ళు ఆయనకి ఎక్కడ పేరు వచ్చేస్తుందని అడ్డుకున్నారు. వీళ్ళు ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా ఆ రోజు ఏం చేసి ఉండాలి, సహకరించి ఉండాలి. కానీ సహకరించకుండా ఈ విధంగా విషయం చెప్పారు.
ఎస్
ప్రజల్ని నా అందరినీ ఒక ప్రపంచంలోకి తీసుకొని వెళ్ళిపోయి ఏ విధంగా అంటే అన్ని విషయాలు చూపించి ఇవే నిజమే అన్నట్టుగా చూపించారు. జనాలు కూడా నమ్మారు. నమ్మి తప్పు ఓటేశారు.
ఎస్
ఓటేసిన తర్వాత నిజబుద్ధి బయటపడింది. వీళ్ళు అభివృద్ధి చేయాల, అమరావతిని పక్కన పెట్టేశాడు, పరిశ్రమలను తీసుకొని రాలా, రాష్ట్రం మొత్తం రావణ కాష్టం చేశాడు. ఎక్కడ చూసినా హత్యలు, ఆడపిట్టలపైన అత్యాచారం, కనీసం చర్యలు తీసుకోకపోవడం, ఈ విధంగా పాలనా వ్యవస్థను మొత్తం తన చేతిలో పెట్టుకొని ఏంటంటే ఒక నియంతలాగా ప్రవర్తించాడు. అది చూసి ప్రజలు అనుకున్నారు, ఏ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డికి మనం ఏమి ఇచ్చాం? ప్రతిపక్ష స్థానం ఇచ్చాము. అతను అసెంబ్లీకి వెళ్లకుండా డుమ్మా కొట్టాడు, కోర్టులకు వెళ్ళి సంతకాలు పెట్టుకున్నాడు, ఏవో కొన్ని హామీలు ఇచ్చాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు అంతా తప్పుగా చూపించాడు, మనం నమ్మేశాము, జగన్ ఏదో చేస్తాడని ఒక అవకాశం అని ఇచ్చాము. ఇస్తే వీడేంది నియంతలా ఉన్నాడు, నిజస్వరూపం తెలిసింది. ఇతన్ని ఏంటంటే ఈ వ్యక్తి అనే వ్యక్తి ఉంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందదు, ఇతను ప్రతిపక్షానికి కూడా అన్ఫిట్. ఎందుకంటే ఇతని గురించి గతంలో చూసాం కదా, అసెంబ్లీకి డుమ్మా కొట్టి ఈ విధంగా మనం గెలిపించిచ్చినా కానీ కనీసం పోకుండా బయట తిరుగుతూ ఉన్నాడు ఇతని కేసుల కోసం. ఇలాంటి వ్యక్తి అవసరం లేదని చెప్పి అధికారం ఇచ్చాము, ప్రతిపక్షం రెండూ ఇచ్చాము ఇతనికి. కానీ ఇతను ఏమీ చేయలేదు రాష్ట్రానికి, రాష్ట్రాన్ని నాశనం చేశాడు, మన బిడ్డలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు రాకుండా చేశాడు, మన చుట్టుపక్కల ఉండే భూముల్ని కబ్జాలు చేశారు ఈ కబ్జాదారులు అని చెప్పి ఈ విధంగా ఎక్కడ చూసినా ఆ ప్రజల్లో అంతా ఒక వ్యతిరేకత వచ్చి జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించారు. ప్రతిపక్షం కూడా లేకుండా పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టారు. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం ఆలోచిస్తున్నాడు? ఆయన ఆలోచనలు ఎలా ఉంటాయి? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఈ జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళ విధ్వంసం చేశాడు. ఈ విధ్వంసం నుంచి బయటపడేయాలంటే పరిశ్రమలు రావాలి. మన చదువుకున్న యువత పక్క రాష్ట్రాలకు వెళ్తూ ఉన్నారు, వాళ్ళకి ఇక్కడే ఉపాధి కల్పించగలగాలి, వాళ్ళ తల్లిదండ్రులతో పనిచేసుకునే విధంగా ఉండాలి. అదేవిధంగా ఒక్కొక్క ప్రాంతంలో మనకు ఒక్కొక్కటి ఉంది. ఇప్పుడు ఏంటంటే అడవులు ఉన్నాయి, దాన్ని ఫారెస్ట్ టూరిజం డెవలప్ చేయొచ్చు. అదేవిధంగా కోస్టల్ లైన్ ఉంది, అక్కడ మనం పోర్ట్లు పెట్టి కావచ్చు, ఇంకా టూరిజాన్ని అభివృద్ధి చేయొచ్చు, రివర్ టూరిజం అభివృద్ధి చేయొచ్చు, టెంపుల్స్ ఉన్నాయి, టెంపుల్ టూరిజం అభివృద్ధి చేయొచ్చు. అదేవిధంగా మన దగ్గర ఇండస్ట్రియల్ కారిడార్స్ అంటే హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వీటన్నిటికీ ఒక కారిడార్ లాగా డెవలప్ చేస్తే విశాఖపట్నం టు చెన్నై, అదేవిధంగా హైదరాబాద్ టు బెంగళూరు, మధ్యలో ఉండే రాయలసీమ, ఇటు కోస్టల్ ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతాయని భావించి కేంద్ర బడ్జెట్లో కూడా నిధులు తీసుకొని వచ్చి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, అదేవిధంగా అనేక కంపెనీలని చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వస్తూ ఉంటే ఈ రోజు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తన బుద్ధిని బయటపెట్టాడు, తన రౌడీ మనస్తత్వాన్ని.
ఇప్పుడు
ఎందుకంటే ప్రజలు తన ఓడించుంటే ఈ రోజు రాష్ట్రం పైన విషం కగ్గడం కోసం ఇంకా ప్రజలేమీ నమ్మరు కదా, అందుకని ఏం చేస్తూ ఉన్నాడంటే డైరెక్ట్ పరిశ్రమలకి లెటర్లు రాయడం, పరిశ్రమల దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు ఎవరన్నా సోషల్ మీడియాలో పెట్టుంటే అక్కడికి వెళ్ళి వీళ్ళ పేటీఎం బ్యాచ్లతో ఈ విధంగా పెట్టద్దండి అని చెప్పి రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేదానికి ప్రయత్నిస్తున్నాడు. ఎందుకంటే ప్రజల్లోకి వస్తే ప్రజలు మూతిపళ్ళు రాలగొడతారు. ఎందుకంటే గతంలో చేసినటువంటి ప్రజలు గుర్తుపెట్టుకో. అందుకని ఏమంటే ఇంకెక్కడ అడ్డుకోవాలి, ఇక్కడ ఏం చేయాలి, అందుకని కంపెనీలనే ఈ విధంగా రావద్దు రావద్దు అంటారు. అప్పుడు ఎవడైనా కానీ కంపెనీ వాడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి పెట్టాలని ఈ విధంగా ఆలోచించుకో ఉంటారండి. టక్కనొచ్చి ఒకరు వచ్చి ఈ విధంగా అంటూ ఉన్నారంటే వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, ఏంటి స్టేట్లో రెండు పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి, రెండు పొలిటికల్ పార్టీస్లో వీళ్ళు ఈ విధంగా అంటూ ఉంటే మనం ఇక్కడ పెడితే రేపు ఏదన్నా భవిష్యత్తులో ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబుల్, అందుకని మనం ఎందుకులే అని కొంతమంది తలొగ్గే వాళ్ళు కూడా ఉంటారు. ఆ విధంగా వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, వీళ్ళు గెలిచినప్పుడు ప్రజలకు చేసింది లేదు, ఈరోజు ఓడిపోయి కూడా చేసే వాళ్ళను కూడా చేయనీయకుండా అడ్డుకుంటూ ఉన్నారు. నేను చూశానండి, సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ అఫిషియల్ పేజ్లో పెట్టున్నారు. సిగ్గుందా? అది సజ్జల భార్గవ్ పెట్టాడో ఎవడు పెట్టాడో నాకు తెలియదు. సిగ్గుందా? నువ్వు అడ్డుకునేది ఎవడిని? రాష్ట్ర భవిష్యత్తుని. ఈరోజు చంద్రబాబు నాయుడు శాశ్వతం కాదు, లోకేష్ శాశ్వతం కాదు, జగన్ శాశ్వతం కాదు, రాష్ట్రం శాశ్వతం. రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు శాశ్వతం. చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా చెప్పారు ఒక మాట, ఏమనంటే నేను ఆ రోజు హైదరాబాద్లో చేసేటప్పుడు కూడా కొంతమంది అడ్డుకున్నారు, కానీ నేను ముందుకెళ్ళి చేశాను. ఈ రోజు నేను అక్కడి నుంచి వచ్చేసాను, కానీ ఆ తర్వాత వచ్చిన పాలకులు కంటిన్యూ చేశారు, నాశనం చేయలేదు. అందువల్ల ఈ రోజు అక్కడ దేశంలోనే అత్యధిక జీడిపి ఉండే రాష్ట్రంలో తెలంగాణ ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. ఈ రోజు ఇక్కడ జరుగుతూ ఉంటే ఈ రోజు వీళ్ళు అడ్డుకుంటూ ఉన్నారంటే వీళ్ళని ఏమనాలి? వీళ్ళు ఈ రాష్ట్రంలో పుట్టారా? వీళ్ళకి రాష్ట్రం పైన హక్కు ఉందా అంటూ ఉన్నాం. కనీసం ఈ రాష్ట్రంలో నిలబడ్డానికి కూడా అర్హత లేదు జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తలకి. రే ఈరోజు రాష్ట్రం బాగుపడితే, పరిశ్రమలు వస్తే చంద్రబాబు నాయుడికి లాభం లేదు, రాష్ట్రానికి లాభం. ఈరోజు రాష్ట్రం యొక్క ఆదాయం పెరిగితే ఆ ఆదాయాన్ని మళ్ళీ మన పేదలకు పంచుతారా, యువతకి లాభం.
యువతకి లాభం.
ఈరోజు మాలాంటి యువత రేపు ఇక్కడ స్థిరపడితే నా రాష్ట్రం అని సగర్వంగా ప్రపంచం ముందు చెప్పుకోగలుగుతాం. ఆ విధంగా తయారు చేయాలని ఆయన డెబ్బై ఏళ్ళ వయసులో కూడా ఈ నిన్న కూడా చూశాను, ఏంటి రివ్యూలు, ఏంటి తెల్లారితో పార్టీ పొలిట్ బ్యూరో సమావేశం రాష్ట్రంలో పరి ఏ విధంగా చేయాలి అని చెప్పి, అదేవిధంగా మధ్యాహ్నం రెండు సమీక్షా సమావేశాలు వ్యవసాయ శాఖతో కావచ్చు, రెవెన్యూ ప్రతి ఒక్క శాఖతో ప్రతిరోజు సమావేశాలు పెడుతూ సమీక్షా సమావేశాలు, ఏంటి ఎక్కడేం చేయాలి, ఇంకా మనం ముందుకు ఎలా వెళ్ళాలి, మన రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలని పదహారు గంటలు పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నాడు ఆ వ్యక్తి ఇంత వయసులో కూడా. అలాంటి వ్యక్తికి సహకరించండి. నువ్వు రాజకీయం చేయి, రాజకీయం ఎప్పుడు చేయాలి తెలుసా? ఎన్నికలు ఒక మూడు నెలలు ఉంది, ఎన్నికలు ఒక నాలుగు నెలలు ఉంది, రాజకీయం చేయి, విమర్శలు చేసుకో, అది నీ యొక్క వ్యక్తిగతం. అంతేగాని ఇప్పుడు అభివృద్ధికి సహకరించు, అభివృద్ధికి సహకరించు, అందరం కలిసి సహకరించే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం. ఈరోజు విభజన వల్ల మన రాష్ట్రానికి రాజధాని లేదు, దాన్ని నిర్మించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈరోజు అడుగుతూ ఉన్నారు కొంతమంది, అమరావతిలో ఎందుకు కొత్తగాని. ఒకటి, ప్రపంచంలోనే ఫ్రమ్ the scratch నుంచి ఒక రాజధాని నిర్మించడం ఇదే తొలిసారి. అలాంటిది మనం ఒక నూతన ఆలోచనలతో రేపు ఇరవై ఏళ్ల తర్వాత ఎలా ఉంటుందో ఆ పరిస్థితుల్లో మనం అభివృద్ధి చేసుకోగలగాలి. ఆ విధంగా చేసుకోవాలంటే ఒక ప్లానింగ్ ఉండాలి, అందరం సహకరించుకోవాలి. ఆ విధంగా ఒక మాస్టర్ ప్లాన్తో మనం చేసుకోగలిగితే రేపు భవిష్యత్తులో మన అమరావతి అనేది ఒక మాస్టర్ నగరంగా, అదేవిధంగా ఏంటంటే ప్రపంచం మన చూసే విధంగా మనం నిర్మించుకోవాలి.
ఇప్పుడు పారిశ్రామికవేత్తలు ఒక రాష్ట్రంలో వాళ్ళ పరిశ్రమను పెట్టాలి, కొన్ని వేల కోట్లు వందల కోట్లు పెట్టుబడి పెట్టాలంటే ఆ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు ఎవరు, రాజకీయ నాయకులు ఎవరు, ఇవన్నీ కూలంకషంగా పరిశీలించినాకే అడుగు పెడతారు.
అవును,
సో ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసే దిగుతున్నారు రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డిని అసహించుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి ముఖం మీద ఉమ్మేసేలా ఉన్నారు పారిశ్రామికవేత్తలు. వాళ్ళు కూడా చాలా ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అసలు ఇటువంటి రాష్ట్రంలో పుట్టడమే ఈ రాష్ట్రం దౌర్భాగ్యం, వీడిని ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో నుంచే తరిమి కొట్టాలని చెప్పే విధంగా వాళ్ళు కూడా స్పందిస్తున్నారు.
ఒకటండి, మీరు
కానీ పరిశ్రమలు పెట్టడం ఆగే ఉద్దేశం అయితే లేదు.
ఎందుకు
ఏపీలో చంద్రబాబు నాయుడు గారి వెనకాల నడవటానికి కొన్ని వందల మంది పారిశ్రామికవేత్తలు వస్తూనే ఉన్నారు.
మీరు చెప్పింది అక్షరాల సత్యం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా కానీ పరిశ్రమలు పెట్టాలనుకున్నప్పుడు సెర్చ్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ క్లాస్ లీడర్. ఒకప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ రోజుల్లో ఇక్కడ హైదరాబాద్లో గుట్టలు ఉంటే ఆ రోజే బిల్ గేట్స్ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని మా అక్కడికి రండి అని చెప్పి మాట్లాడాడు. ఒక పొలిటీషియన్ తన ప్రజల కోసం ఆలోచించే నాయకుని చూసి ఆ రోజు బిల్ గేట్స్ గారు వచ్చి మైక్రోసాఫ్ట్ పెట్టారు. ఒక్కసారి మైక్రోసాఫ్ట్ హైటెక్ సిటీ నిర్మించిన తర్వాత హైదరాబాద్ రూపురేఖలు మారిపోయాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఏంటంటే ఎప్పుడు కూడా రాజ రేపటి రాజకీయ ప్రయోజనాల కోసం కాదు, రేపటి తరాల కోసం పనిచేస్తాడు. ఆ విధంగా రేపటి తరాల కోసం పనిచేసే నాయకుడు అంటే ఎవరికైనా పరిశ్రమలకైనా ఆనందమే కదా. ఇప్పుడు ఒక పరిశ్రమ పెడితే మనకు అక్కడ ఒక మంచి నాయకుడు ఉన్నాడు, అక్కడ వాళ్ళ స్కిల్ వాళ్ళ కోసం పనిచేస్తూ ఉన్నాడు. అలాంటి నాయకుడితో కలిసి పనిచేస్తే మనం కూడా అభివృద్ధి చెందొచ్చు. ఎందుకంటే ఆయన ఆలోచనలు ఎప్పుడు కొత్తగా ఉంటాయి, మన అభివృద్ధికి కూడా దోహదపడతాయని అంటారు. రీసెంట్గా చూస్తే ర్యాపిడో అనే ఒక ఐడియా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నాకు ఈ ఐడియా రావడానికి ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు సీఈఓ ఆ రోజు సహకరించారు.
సిఇఓ ఎస్
ఈ విధంగా ఆయన తెలుగు వాళ్ళు ప్రపంచంలో నెంబర్ వన్గా ఉండాలనుకుంటున్నారని చెప్తారు. అదేవిధంగా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ ఈవెన్ ముఖేష్ అంబానీ గారు కావచ్చు, వీళ్ళు కూడా ఆ రోజు మా ఫ్యామిలీ ఈ విధంగా ఈ సెక్టార్లోకి వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు పంచుకోవడం వల్ల వచ్చింది. అందుకని మేము ఎప్పటికీ కృతజ్ఞులై ఉంటామని. అంటే ప్రపంచ ప్రసిద్ధి ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, కంపెనీ సీఈఓలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు మెచ్చుకున్నారు. అలాంటి నాయకుడు ఈ రోజు ఉన్నాడు. ఈ రోజు చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పేటీఎం కార్యకర్తలకి, జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాకి క్లారిటీగా చెప్తున్నాం, మీరు ఎన్ని ట్వీట్లు పెట్టినా ఎన్ని చేసినా పరిశ్రమలు రావడం ఆగవు, పరిశ్రమలు వస్తాయి. మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క యువకుడికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు తెలుగుదేశం పార్టీ కల్పిస్తుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటున్న అందరితో కలిసి కుల మత ప్రాంతాలకు అతీతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు చంద్రబాబు నాయుడు. సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళలాగా భావించి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే విధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసి ప్రతి ఒక్క నదిని అనుసంధానం చేసి పోలవరం పూర్తి చేసి అమరావతిని పూర్తి చేసి శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ప్రతి ఒక్క జిల్లాని ఒక్కొక్క హబ్గా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఖచ్చితంగా అభివృద్ధి చేస్తుంది. మీరు ఎంతమంది అడ్డుకున్నా తొక్కుకుంటూ పోతాం, అభివృద్ధి మాత్రం ఆగదు. తెలుగుదేశం పార్టీ లక్ష్యం అభివృద్ధి, సంక్షేమం. కక్ష సాధింపు అనేది తెలుగుదేశం పార్టీ చెయ్యదు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ట్వీట్లు వేసేవాళ్ళు, వీళ్ళు తిట్టే వాళ్ళు, వాళ్ళు కక్కేది విషయం చంద్రబాబు నాయుడు పైన కాదు, రాష్ట్రం పైన. రాష్ట్రం అమ్మ లాంటిది. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, మీ అమ్మని మీరు తిడతారా? మీ అమ్మని మీరు తిడతారా? మీ అమ్మ పుట్టుకల గురించి మీరు మాట్లాడతారా? మాట్లాడరు కదా. అలాంటప్పుడు రాష్ట్రం గురించి కూడా ఆ విధంగానే ఆలోచించండి. రా అమ్మ లాంటిది రాష్ట్రం. మన అమ్మ ఏ విధంగా అయితే ఉన్నత స్థానంలో ఉండాలనుకుంటామో అదేవిధంగా రాష్ట్రం కూడా ఉన్నత స్థానంలో ఉండాలని ఆలోచించండి. ఇప్పటికైనా రాజకీయాలు పక్కన పెట్టండి, కక్షలు పక్కన పెట్టండి. రాజకీయాలు అనేది ఎన్నికల ముందు చేయి, ఇప్పుడు రాష్ట్రం కోసం సహకరించు. రాష్ట్రం ముఖ్యం, రాష్ట్రం శాశ్వతం. ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేషో, జగనో, Pawan Kalyan కాదు శాశ్వతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శాశ్వతం, చేసిన మంచి పనులు శాశ్వతం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ కట్టారు కాబట్టి పట్టిసీమ చంద్రబాబు నాయుడు గారు కట్టారని చెప్తాం. హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు గారు కట్టారు కాబట్టి హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు గారు కట్టారని చెప్తాం. అదేవిధంగా చేసిన కార్యక్రమాలు అనేది మనిషిని నిలబెడతాయి. అంతేగాని ఈ రోజేదో డబ్బు కోసమో, అహంకారం కోసం, పదవుల కోసం అంటే పదవులు శాశ్వతం కాదు. గుర్తుపెట్టుకోండి వైసీపీ కార్యకర్తలారా, నాయకులారా. రేపు రాష్ట్రం బాగుపడితే దాంట్లో నువ్వు కూడా ఉంటావు, నువ్వు బాగుపడతావు. ఈ రోజు అడ్డుకోవాలంటే రేపు నువ్వు తినే మెతుకులు ఈ రోజు నువ్వు అడ్డుకుంటావు, అంత నాశనం అయితే నువ్వు నాశనం అయిపోయినట్టే కదా. అది ఆలోచించండి. మీ నాయకుడికి ఎట్టో బుద్ధి లేదు, మీరైనా మారండి, రాష్ట్రం కోసం మారండి. ఇప్పుడు వరకు జరిగింది చాలు, రాజకీయాలు ఆపేద్దాం, కలిసి మెలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం. మన రాష్ట్రాన్ని ప్రపంచాన్ని శాసించే విధంగా తెలియ చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన, దానికి తగ్గట్టుగా పనిచేస్తారని ఇప్పుడు చేసే వాళ్ళని కూడా వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నామండి. మారతారని ఆశిస్తూ ఉన్నా రాష్ట్రం కోసం. ఇది చంద్రబాబు నాయుడు గారి కోసము, లోకేష్ కోసం, Pawan Kalyan కోసం, జగన్ కోసం కదా, రాష్ట్రం కోసం మారండి, అందరం కలిసిమెలిసి పనిచేద్దామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే అండి, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వికృత చేష్టల వలన రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరిగే పరిస్థితి అయితే ఉంది. కానీ పారిశ్రామికవేత్తలు చంద్రబాబు నాయుడు గారు చేయి చేయి కలిపి ముందుకెళ్తున్నారు. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ ముందుకు పరిగెట్టిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంతో. చూద్దామండి ముందు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి వికృత చేష్టలు ఇంకా ఏ ఎన్ని వెర్రి తలలు వేస్తుందో వాటన్నిటిని మనం ఇలాగే కౌంటర్లు ఇస్తూ జగన్ ప్రజలకి చేరవేద్దామండి వాడి వెర్రి వేషాలని.
తప్పకుండా అండి.
ఓకే అండి, thank you అండి.